New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Hi, namaste, welcome to Kiran TV. నేను మీ పవన్. AG OG లోజీ సునోజీ my హుమన్ మోజీ కర్తా who జో భీ వో తుమ్ భీ కరో జీ 1 2 కా 4 4 2 కా 1. ఈ సాంగ్ విన్నారా? రామ్ లఖన్ సినిమాలోది. ఇది ఓజీకి ఎందుకు రిలేట్ చేసి చెప్తున్నాను అని అంటే అంత బజ్గా ఉంటుంది అనమాట. సినిమా ఎట్లా ఉంటుందంటే ఏజీ OG లోజీ సినోజీ అంటే ఒకసారి రండి వినండి అసలు ఎట్లా ఉంది తెలుసా ఇక్కడ అన్నట్టుగా ఈ OG సినిమాకి ఆ రామ్ లఖన్ సాంగ్ అడాప్ట్ చేసుకుంటే అద్దరిపోయే రేంజ్లో ఒక bumper super duper buzz create అయిపోయింది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందాక ఒక 1 అవర్ బ్యాక్ వచ్చిన, ఒక 1 డే బ్యాక్ వచ్చిన న్యూస్ చూస్తే మైండ్ బ్లోయింగ్. అదేంటంటే తమన్ గారు లండన్లో OG సినిమాకి సంబంధించి 117 మంది మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్తో సహా మ్యూజిషియన్స్ని కంపోజ్ చేస్తున్నారంట. అది మరి సాంగ్కి కావచ్చు, సాంగ్తో పాటు కొన్ని కొన్ని మనకి బిట్స్ ఉంటాయి, ఆ బిట్స్ లోపల బ్యాక్గ్రౌండ్ ప్లే అవుతూ ఉంటుంది, దాని గురించి కావచ్చు. అక్కడ ఒక 100 ఒక మనకి 10-15 ఉంటేనే ఇన్స్ట్రుమెంట్స్ సూపర్ డూపర్గా అనిపిస్తుంది లైవ్ మ్యూజిక్. అలాంటిది 100కి మించి ఉన్నారు అని అంటే ఒక వండర్ క్రియేట్ అవుతున్నట్టే OGకి సంబంధించి. అదొకటి. ఇక రెండోది ఏంటంటే మెస్మరైజింగ్ పార్ట్ ఏంటంటే దీనిలో మనకి 1 మంత్ ముందుగానే, అంటే అప్పటికి అసలు మనకి ఇప్పటికీ ట్రైలర్ రిలీజ్ అవ్వలేదు. ఈ డేట్ కూడా చెప్తా, ట్రైలర్ డేట్ చెప్పబోతున్నాను మీకు. అలాగే మన ఫ్యాన్స్ కోసం కిరణ్ టీవీకి ఎక్స్క్లూజివ్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటారు, నాకు తెలుసు ఆ విషయం. మీకు ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఎంటర్టైన్మెంట్ తాలూకా న్యూస్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. ఏది వచ్చినా సరే ఇమ్మీడియట్గా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి దీనిలో ట్రైలర్ కూడా 15వ తారీఖు రిలీజ్ అవబోతుంది. అలాగే 20వ తారీఖు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉండబోతుంది. అందులోనూ అద్దరిపోయేలాగా పవర్ స్టార్ గారి అన్నయ్య మెగాస్టార్ గారు చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఒకే స్టేజ్ మీద కలవబోతున్నారు చాలా డేస్ తర్వాత. అందులోనూ ఆడియో ఫంక్షన్కి సంబంధించి మనం రాజకీయ వేదికల్లో ఈ మధ్యకాలంలో చూసాం. నాకు తెలిసి గబ్బర్ సింగ్ అనుకుంటా, లాస్ట్ వాళ్ళిద్దరు కలిసిన మూమెంట్. తర్వాత ఆన్ స్టేజ్ పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో అయితే వాళ్ళు ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు కలిసిన ఇదైతే నాకైతే గుర్తులేదు. ఏదైనా మీకు గుర్తుంటే కనుక కామెంట్ చేయండి. ఇందాక సారీ ఎందుకు చెప్పానో తెలుసా, ఫ్యాన్స్కి తెలిసి ఉంటుంది. <laughs> ఓకే, సో నెక్స్ట్ ఇంకొకటి, ఈ 117 మందితోటి లండన్లో మ్యూజిక్ థీమ్ ఏర్పాటు చేస్తున్నారు, ఇంకా అద్భుతంగా చేయబోతున్నారు. ఇంత బజ్ క్రియేట్ చేయడం ఫస్ట్ టైము. ఇవన్నీ పక్కన పెడితే 1.25 మిలియన్స్ అంటే దగ్గర దగ్గర 10 కోట్ల బిజినెస్ ట్రైలర్ రిలీజ్ అవ్వకుండా అవ్వడం, అది కూడా యూఎస్లో డాలర్స్లో అవ్వడం అనేది మాత్రం నిజంగా ఓ స్పెషల్ రికార్డ్ అనమాట. పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లోనే కాదు, ఓవరాల్గా మన టాలీవుడ్ చరిత్రలో ఇంత ప్రీ బిజినెస్ 1 మంత్ ముందే బుకింగ్, అడ్వాన్స్ బుకింగ్లు అవ్వడం అనేది very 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 special. ఇక మనకి యూట్యూబ్కి సంబంధించి పాటికి యూట్యూబర్స్ అందరూ ఊదరగొట్టేసి ఉంటారు. ఈ ట్రైలర్ కానీ మనకి సారీ సింగిల్స్ కావచ్చు, సాంగ్స్ సంబంధించిన కాబట్టి కావచ్చు, టీజర్ కావచ్చు, అద్భుతంగా మిలియన్స్ ఆఫ్ వ్యూస్ దక్కించుకుంది. రికార్డు, గిన్నెస్ రికార్డు కూడా కొట్టేసిన విషయం మనకి తెలిసిందే. ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ నాకు ఏమనిపించింది ఏంటంటే, ఈ సినిమాలో ఇంత బజ్ క్రియేట్ అయింది అండ్ ఆయన ఒక గ్యాంగ్స్టర్గా ఓజస్ గంభీరగా చేస్తున్నారు. అండ్ సుజీత్ ఎంత స్టైలిష్గా తీసాడు ఆయన ప్రజెంటేషన్. ఫస్ట్ లుక్ తోటే అందరు ఫ్యాన్స్ని పడేశాడు సుజీత్, పడుకోబెట్టేశాడనే చెప్పాలి. ఇంత బజ్ క్రియేట్ అవుతూ 1 ఇయర్ నుండి అదే బజ్ అలాగా డౌన్ అవ్వకుండా ఇంత బజ్ క్రియేట్ అవ్వడం బహుశా నేను OG సినిమాకు ఒక్కదానికే చూశాను ఇంత కాలంలో. ఏ సూపర్ స్టార్, ఏ స్టార్ సినిమా కూడా నేను ఇంత బజ్గా ఒక 1 మంత్ పాటు అవ్వడం అనేది నేను చూడలే. ఇందులో మనకి తెలంగాణ, ఏపీ, కర్ణాటక, తమిళనాడు, హిందీ అన్నిట్లో ఒకే రోజు విడుదలవబోతుంది. ఫ్యాన్స్ ఏం కంగారు పడక్కర్లేదు, ఆ రకంగా ప్రయత్నాలు మొదలు పెడుతున్నారు. డిస్ట్రిబ్యూషన్ కూడా అలాగే జరుగుతుంది. ఒక చోట ఫస్ట్ రిలీజ్ అయ్యి ఒక చోట సెకండ్ రిలీజ్ అవటం అలా ఏముండదు. It's a pan Indian movie. మనకి హరిహర వీరమల్లుతోటి పవర్ స్టార్ గారు అటువైపు కూడా నార్త్లో కూడా తనదైన మార్క్ అక్కడ క్లియర్ కట్గా వేసేశారు. OG కూడా ఇంకెంత బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అక్కడ కూడా అవుతుంది, నో డౌట్. ఇక మెయిన్ విషయం నేను అనుకున్నది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా. ఇందులో అర్జున్ దాస్ డైరెక్ట్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు పవన్ కళ్యాణ్ సినిమాలో. అర్జున్ దాస్ ఎవరో మీకు తెలుసు, ఖైదీ సినిమా ఫేమ్. తను ఈ సినిమాలో ఇవ్వబోతున్నాడు. ట్రైలర్లో ఉండే ఏంటి అనేది నేను కొంచెం గెస్ట్ చేశాను. కొంత నాకు ఈ సినిమాలో పనిచేసిన యూనిట్ తరఫు నుండి కూడా కొంత లీక్ అయిన విషయం ఏంటి అని అంటే, ట్రైలర్లో ఏమేమి ఉండబోతున్నాయో చెప్తాను. ఇందులో అర్జున్ దాస్, అభిమన్యు సింగ్ పవన్ కళ్యాణ్ గారితో, అట్లాగే శ్రీయారెడ్డి నెగిటివ్ రోల్లో కనబడబోతుంది తను, శ్రీయారెడ్డి ఈ సినిమాలో పర్టికులర్గా, అందుకనే తీసుకున్నారు కూడా. మీకు అభిమన్యు సింగ్ అంటే ఎవరో తెలుసు, గబ్బర్ సింగ్ ఫేమ్. వీళ్ళతో పాటు ప్రియాంక మోహన్ హీరోయిన్ కట్స్ ఇవన్నీ కూడా ట్రైలర్లో ఉండబోతున్నాయి. సూపర్ పవర్ఫుల్గా ఈ ట్రైలర్ మనకి అందించబోతున్నారు. 15వ తారీఖు ట్రైలర్ వచ్చేస్తుంది. ఇక ఇందులో బాగా వెయిటింగ్ చేసేది ఏంటంటే, ప్రకాష్ రాజ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ప్రతిసారి అంటే బద్రి సినిమాలో కావచ్చు, గంగతో రాంబాబు సినిమాలో కావచ్చు, వాళ్ళిద్దరూ ఎంత అపోజిట్లో ఎలా ఉంటారు అనేది మనకు తెలుసు. ఆ కెమిస్ట్రీ కూడా ఎలా ఉంటుందనేది తెలుసు. అందులోనూ ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద ఆయన ప్రకాష్ రాజు కొన్ని విమర్శలు చేసిన నేపథ్యంలో ఈ సినిమాలో వాళ్ళ కెమిస్ట్రీ ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఆన్ స్క్రీన్ కనపడితే పవన్ కళ్యాణ్ గారి డామినేషన్ డెఫినెట్గా ఉంటుంది, నో డౌట్. నువ్వు నందా అయితే ఏంటి, నేను బద్రి బద్రీనాథ్ అనే ఒక్క డైలాగు ఇప్పటికీ మారుమోగుతూనే ఉంటుంది. సో ఎక్కడ తగ్గేదే అనేది ఉండదు పవన్ కళ్యాణ్ గారు ఆ విషయంలో మాత్రం, ఆన్ స్క్రీన్ అయినా సరే ఆఫ్ స్క్రీన్ అయినా సరే. వాళ్ళిద్దరి కాంబోలో ఎలా ఉండబోతుంది, ఎలా డామినేట్ చేయబోతున్నారు పవన్ గారు అనేది మాత్రం తెలుసుకోవాలి నిజంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళిద్దరు ఎదురుపడే సన్నివేశాలు ఉంటే ఓజీలు ఎలా ఉంటుంది అనేది చాలా క్వైట్ ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఇక శ్రియారెడ్డి పాత్ర ఊహించినట్టుగానే ఒక నెగిటివ్ రోల్లోనే ఉండబోతుంది. మనం సలార్లో కూడా చూసాం, అంతకుముందు పొగరు సినిమాలో కూడా శ్రియారెడ్డి కూడా అంటే ఫస్ట్ పవన్ ఆవిడ చాలా పర్టికులర్గా ఉంటారనమాట, చాలా సెలెక్టివ్ పాత్రలు రోల్స్ చేస్తుంటారు. బట్ పవన్ కళ్యాణ్ గారి విషయం, పవన్ కళ్యాణ్ గారి మూవీ అనగానే సుజిత్ ఫోన్ చేసి అడిగితే ఆవిడ ఇమ్మీడియట్గా నేను చేస్తానండి, వన్ లైన్ సింగిల్ లైన్ మీరు ఇలా ఉండబోతుంది మీ స్టోరీ, మీ రోల్ అని అంటే ఓవరాల్ స్టోరీ కూడా వినకుండా ఆవిడ ఓకే చేశారట. జనరల్గా అయితే ఆవిడ మొత్తం వింటారు, ఆవిడ విశాల్ గారికి వదిన కూడా అవుతుంది, చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు ఈ విషయం. So this is all about OG and let us wait for the powerful trailer on 15th and 20th. గ్రాండ్గా ప్రీ రిలీజ్ జరగబోతుంది, హైదరాబాద్లో జరగబోతుంది, అలాగే విజయవాడలో కూడా జరగబోతుందని విశ్వసనీయంగా తెలుస్తుంది.